కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
టిఫిన్కి వస్తే గంట ఆగాలంట, గంట అరగంట ఆగాలట. ఆయన కూడా వెయిట్ చేస్తున్నారు. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. Amalapuram Buchamma అగ్రహారంలో ఉన్నటువంటి ఒక చిన్న టిఫిన్ సెంటర్కి అయితే ఈరోజు మనం వచ్చాం. ఇక్కడైతే మాత్రం ఇడ్లీ చాలా బాగా ఫేమస్. అంటే ఇక్కడ బోర్డే ఉండదు కానీ ఈ టిఫిన్ సెంటర్కి అందరూ దీన్ని Nagur Idli టిఫిన్ సెంటర్ అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ టిఫిన్ సెంటర్కి చాలా ఏళ్ళ హిస్టరీ ఉందంట, అది కూడా తెలుసుకుందాం లోపలికి వెళ్ళి. అలాగే ఇక్కడ ఇడ్లీతో పాటు ఇంకా ఎలాంటి టిఫిన్ ఐటమ్స్ ఉన్నాయి, వాటి టేస్ట్ ఎలా ఉన్నాయి చూసొద్దాం రండి. బాబాయ్ నమస్తే. బాబాయ్, ఏం పేరు బాబాయ్ మీ పేరు?
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు. Nagur Idli అంటే మీ నాగూర్ గారు ఫాదర్, మీ ఫాదర్ అండి.
మా నా మా ఫాదర్
ఎంతకాలం నుంచి ఉందండి ఇది?
యాభై ఫిఫ్టీ ఇయర్స్
యాభై సంవత్సరాల నుంచి ఉంది. అబ్బో, అంటే మీ ఫాదర్ టైం నుంచి అందా, అంతకు ముందు నుంచి కూడా ఉందండి?
అంతకుముందు నుంచి ఉంది.
మీ అంటే మీ తాతగారి కాలం నుంచి కూడా.
మా తాత, మా నాన్నగారు
మీ నాన్నగారే, మీ నాన్నగారి టైము తర్వాత మీరు మీరు ఎంతకాలం నుంచి రన్ చేస్తున్నారండి?
అంచుమించు ఇరవై ట్వంటీ ఇయర్స్.
మీరు ట్వంటీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు.
చిన్నప్పటి నుంచి చేస్తున్నాను.
ఏ ఏమేమి ఉంటాయండి మీ దగ్గర? ఇడ్లీ బాగా ఫేమస్ అని చెప్తున్నారు, మీ దగ్గర ఏమేమి ఉంటాయి అసలు?
పెసరట్టు ఉప్మా, బజ్జీ, ఇడ్లీ, అరటికాయ బజ్జీ, పూరి పూరి
అరటికాయ బజ్జీ కూడా ఉంటుంది, పూరి. ఇడ్లీ ఏంటండి మిగతా చోట్లకి మీకు స్పెషాలిటీ ఏంటి అసలు? ఇడ్లీ బాగా ఫేమస్ అంటుంటారు.
ఏమో ఫేమస్ ఏముందండి, అది చాలా పెద్ద పెద్ద సైజు,
అండ్ నాకు కనిపించేది ఏంటంటే సైజు ఒకటి,
టేస్ట్ కూడా బాగుంటుంది.
అది టేస్ట్ చేస్తాను అనుకోండి. అంటే ఉదయం ఉంటుందండి మీ టిఫిన్ సెంటర్?
పదకొండు పన్నెండు
పన్నెండు పన్నెండు ఉదయం ఏ టైంకి స్టార్ట్ అవుతుందో?
ఆరు సిక్స్ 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 టు సెవెన్.
ఆరింటికి స్టార్ట్ అవుతుందండి. ఎక్కడైనా అడ్రస్ ఎక్కడిది? బుచ్ butchamma agraharam.
Amalapuram Buchamma Agraharam, Sriram
ఏదండి?
శ్రీరామ్ వినాయకుడి టెంపుల్, శ్రీరామ్
వినాయకుడి టెంపుల్, మూడు డాముల సెంటర్. ఓకే ఓకే, మూడు డాముల సెంటర్ అంటే రాళ్ళపాలెం వెళ్ళే రూట్ అండి.
రెండు రోళ్ళపాలెం రూటు
రాళ్ళపాలెం ఇటు గూడాల ఇవన్నీ వెళ్తారేమో కదా.
వెళ్తాయి.
ఓకే ఓకే. పెసరట్టు కూడా ఉంటుందండి మీ దగ్గర?
పెసరట్టు ఉప్మా
పెసరట్టు ఉప్మా. ఎంతండి టిఫిన్ రేట్లు ఎంత?
ఇరవై అండి.
ఏ టిఫిన్ అయినా ఇరవైనా?
పెసరట్టు ఉప్మా అయితే ఫార్టీ అండి.
పెసరట్టు ఉప్మా మాత్రం ఫార్టీ. ఇడ్లీ ఇడ్లీ ప్లేట్ ఇరవై, బజ్జీ ప్లేట్ ఇరవై, పూరి ఇరవై, ఏదన్నా అంతే ఇరవై అనమాట.
మిగతా అన్నీ అన్నీ ఇరవై, బజ్జీ ఇరవై, ఇరవై
ఆహా, ఉప్మా కూడా ఇరవై అనమాట.
మొబైల్ ఇరవై ఎనిమిది ప్లేట్.
చట్నీలు ఏమేమి ఉంటాయండి?
అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, శనగ చట్నీ.
అల్లం చట్నీ, కొబ్బరి, మూడు మూడు రకాల చట్నీలు ఇస్తూ ఉంటారు.
అంటే వేళ చేయలేదండి, వేళ సెలవు అని అన్నాను కదండి.
ఆహా, ఈరోజు అయితే రెండే చేశారు. రెగ్యులర్గా అయితే మూడు చట్నీలు చేస్తారు.
రెగ్యులర్
పోలే ఈరోజు ఏముంది కానీ. ఎక్కడెక్కడి నుంచి వస్తారండి ఇక్కడికి టిఫిన్?
మొత్తం ఇక్కడ నుంచి బ్రాహ్మణులు అంతా వెళ్ళిపోయి అమెరికాలో ఉంటారు కదా, అక్కడి నుంచి కూడా వస్తూ ఉంటారు. వచ్చిన అక్కడ మొత్తం అమలా ఎక్కడికి వచ్చిన Amalapuram వచ్చిన వాళ్ళు వస్తారు.
అదే ఇక్కడ సెట్, ఇక్కడ ఈ ఊరు వాళ్ళు బయటికి వెళ్ళి సెటిల్ అయిపోయిన వాళ్ళు ఎప్పుడైనా ఇటు వస్తే మాత్రం ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు.
బయటకి సెంటర్ కంపల్సరీగా వస్తారు, కంపల్సరీగా వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
Amalapuram సిటీ నుంచి కూడా వస్తుంటారండి.
మొత్తం సార్ బోల్డు మంది చాలామంది వస్తారు,
బజ్జీ కూడా మంచి గుల్లగా కనపడుతుంది.
బాగుంటుంది.
మైసూర్ బజ్జీ. ఓకే అండి నాగేశ్వరరావు గారు, thank you అండి.
ఇక్కడ Amalapuram butchamma agraharam అండి. ఇక్కడ టిఫిన్ సెంటర్ చాలా ఇదిగా ఉంటుంది. పల్లెటూరు నుంచి రాని, సిటీలోంచి రాని, ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చినా కూడా ఇక్కడ గ్రామంలోకి వచ్చి అందరూ టిఫిన్ చేస్తారు. టిఫిన్ రెండు ఇడ్లీ టీ తాగితే ఇరవై ఐదు రూపాయలు, కానీ ఇరవై ఇరవై రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉంటారు. ఈ హోటల్ అరవై సంవత్సరాల నుంచి సుమారుగా చిన్నప్పటి నుంచి వస్తున్నాను నేను హోటల్కి. ఎప్పుడు కూడా టిఫిన్ రెండు ఇడ్లీ తింటే చాలు, మూడు ఇడ్లీకి మాత్రం తినలేము. ఎప్పుడు చట్నీ అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. చట్నీ కానీ ఇడ్లీ కానీ నిలబడినది ఉండదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి ఈ చట్నీ. ఇక్కడ ఈ గ్రామంలో మాత్రం, ఈ చుట్టుపక్కల గ్రామంలో ఇదే హోటల్, చిన్న హోటల్. కానీ జనం చూస్తే మాత్రం చాలా బీభత్సంగా ఉంటారు. ఎవరు టిఫిన్కి వచ్చినా ఒక గంట అరగంట టైం పడుతుంది. ఈ లోపల గమ్మున వెళ్ళిపోదామంటే మాత్రం సూట్ అవ్వదు. కానీ ఎప్పుడు ఫ్రెష్గా చట్నీ మాత్రం నలుగుతూ ఉంటుంది, వేసుకుంటూ ఉంటారు.
ఇప్పుడు ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను వస్తున్నానండి. అప్పుడు నేను వచ్చేటప్పటికి జత రెండు ఇడ్లీ రూపాయిన్నర, అర్ధ రూపాయి టీ. అది ఆ రెండు ఇడ్లీ తింటే ఇంక మధ్యాహ్నం దాకా భోంచేయక్కర్లేదు. నాకు ఒక నాలుగు సంవత్సరాలు అయింది. అయితే నాకు హార్ట్ ఆపరేషన్ అయిందండి. హార్ట్ ఆపరేషన్ అయితే అప్పుడు ఇంటికాడ ఏమైనా ఉన్నా సరే ఇక్కడికి వచ్చి రెండు ఇడ్లీ ఒక బజ్జీ టీ తాగితే ముప్పై రూపాయలు. ఇంకా మధ్యాహ్నం దాకా క్యారేజ్ వచ్చిన దాకా భోజనం చేసే వరకు ఇంకా అదే ఆధారం. అది చాలా బాగుంటుందండి. చట్నీ బాగుంటుంది, బజ్జీ బాగుంటుంది. బజ్జీ వెంటనే అరిగిపోద్ది అన్నమాట. అదండి. కానీ వేడి ఇడ్లీ కావాలి.
డైలీ నేను ముప్పై పొట్లాలు నలభై పొట్లాల దాకా పట్టుకెళ్తానండి. టిఫిన్ అయితే మాత్రం నెంబర్ వన్ అండి. ఎందుకంటే కానీ ఆ మహానుభావుడు అన్న టైంకి ఇవ్వడు, అదే చిరాకండి. టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కడ అమెరికా నుంచి వచ్చి కాపట్లకు వస్తారు టిఫిన్ కోసం అండి లోకల్లో. ఎందుకంటే మా ఈది బ్రాహ్మణులందరూ కూడా ఇక్కడికి వచ్చి కంపల్సరీగా టిఫిన్ తిని వెళ్తారండి. అంత పేరుందండి నాగూరు హోటల్ అంటే మా చిన్నప్పటి నుంచి పెద్ద పేరండి. ఏది ఏ టిఫిన్ కూడా నిల్వ ఉండదండి. అలాగే వేస్తారు, అరవై ఇడ్లీ దిగుతుంది వాయికండి. మళ్ళీ మనం ప్లేట్ అట్టుకుని రెడీగా ఉండవలసిందండి మళ్ళీ అవి వరకునండి.
పెసరట్టు ఫ్రెష్గా ఉంటుంది, ఉప్మా ఫ్రె ఫ్రెష్గా ఉంటుంది, ఇడ్లీ కూడా ఫ్రెష్గా ఉంటుంది, బజ్జీ ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడప్పుడు పూరి వేస్తాడు. ఒకవేళ టీ సరిపోతే అంటిగా బజ్జీ వేస్తాడు పదిన్నర పదకొండు గంటలకి ఎప్పుడైనానే, ఒకవేళ జనం వచ్చి ఉంటేనే. కానీ హోటల్ మాత్రం చాలా క్లాస్గా ఉంటుందండి. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చిన్న హోటల్ అయినా చాలా బీభత్సంగా అమ్ముతుందండి.
అంటే నాకు తెలిసినంతలో చెప్తున్నానండి, వీళ్ళది ఇంచుమించు సెవెంటీ ఇయర్స్ బిజినెస్ అండి. వీళ్ళ ఫాదరు బాగా నేమ్ అండి, ఇడ్లీ ఫేమస్ అండి ఇక్కడ. తర్వాత విదేశ ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, విదేశాలు వెళ్ళిన వాళ్ళు కూడా నాగూర్ గారి హోటల్కి ప్రత్యేకంగా ఇడ్లీ తినడానికి వస్తారండి. ఎవరు హోటల్లో బిజినెస్ ఉన్నా వీళ్ళ బిజినెస్ మాత్రం ఆగదండి. చిన్న ప విలేజ్కి దూరంగా ఉండండి, ఈ టిఫిన్స్కి మాత్రం ఫేమస్ అండి.
Amalapuram butchamma agraharam మూడు డాముల సెంటర్లో ఉన్నటువంటి నాగూర్ టిఫిన్ సెంటర్ అనమాట. Nagur Idli అని పిలుస్తుంటారు. నాగూర్ గారు అని ఆయన ఎప్పుడో యాభై అరవై ఏళ్ళ క్రితం ఈ హోటల్ని అయితే స్టార్ట్ చేశారంట. ఇక్కడ నాగూర్ గారు, ఆయన భార్య నాంచారమ్మ గారు, నాంచారమ్మ గారు అయితే స్పెషల్గా ఈ ఇడ్లీ ఆవిడే తయారు చేసేవారంట అప్పట్లో. అప్పటి నుంచి కూడా ఈ హోటల్లో ఈ ఇడ్లీ చాలా బాగా ఫేమస్. ఇప్పుడైతే వాళ్ళ అబ్బాయి నాగేశ్వరరావు గారు అయితే ఈ హోటల్ని రన్ చేస్తున్నారు. ఎన్ని రకాల అన్ని అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి, బట్ వచ్చిన వాళ్ళు మాత్రం మస్ట్ అండ్ షుడ్లు ముందు ఒక ప్లేట్ ఇడ్లీ లాగించిన తర్వాత మిగతా ఏ టిఫిన్ అయినా తింటున్నారనమాట. కేవలం ఈ ఊరు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు మాత్రమే కాదు, Amalapuram సిటీ నుంచి కానివ్వండి, లేకపోతే ఈ చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి కానివ్వండి, ఈ చిన్న హోటల్కి ఇక్కడ ఇడ్లీ తినడానికి వస్తారంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. అంత tasty idli అట, అంత మంచిగా మంచి రుచికరంగా ఈ టిఫిన్స్ అయితే ఉంటుంది. కేవలం ఇడ్లీ అయినా అంటే ఇక్కడ చూస్తాను చాలా రకాల టిఫిన్స్ ఉన్నాయి. ఉప్మా ఉంది, మంచి తాలింపు ఉప్మా, ఈ కోనసీమ గోదావరి జిల్లాల్లో పెళ్ళిళ్ళకి తయారు చేస్తుంటారు అనమాట. అలాంటి ఉప్మా మంచి నీట్గా ఉప్మాను ఒక సన్న నూక అలాగా తాలింపు అది వేసి మంచి నీట్గా నోరు ఊరించే ఉప్మా తయారు చేస్తున్నారు. దాంతోపాటు బజ్జీ కూడా, మైసూర్ బజ్జీ కూడా చాలా గుల్లగా, అంటే అట్లా పట్టుకుని ఇట్లా కట్ చేస్తే చాలా గుల్లగా, అంటే లోపల పిండి పిండిలా లేకుండా గుల్లగా ఉంటుంది అనమాట ఇక్కడ మైసూర్ బజ్జీ. ఆ మైసూర్ బజ్జీ ఒకటి ఉంది. అలాగే గోదావరి జిల్లాలో బాగా స్పెషల్ అయినటువంటి పెసరట్టు ఉప్మా. ఆ పెసరట్టు ఉప్మాలో అయితే పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఇవన్నీ వేసి మళ్ళీ పైన ఉప్మా వేసి బాబా పెసరట్టు ఉప్మా అయితే తయారు చేస్తున్నారు. నో రోరని వాళ్ళు ఎవరు ఉండరు అక్కడ. పెసరట్టు ఉప్మా ఆ పెనం మీద కాలుతుంటే ఖచ్చితంగా ముందు ఇడ్లీలు లాగించేసిన తర్వాత నెక్స్ట్ పెసరట్టుకి వెళ్ళిపోదాం అన్నంత టెంప్టింగ్గా ఉంటుంది పెసరట్టు ఉప్మా. అలాగే అప్పుడప్పుడు పూరి కూడా వేస్తుంటారంట. రెగ్యులర్గా అయితే మూడు రకాల చట్నీలు ఉంటాయట. ఈరోజు కొంచెం హడావుడిలో ఉండి కేవలం రెండే రకాల చట్నీలు అయితే తయారు చేశారు.
రెగ్యులర్గా ఉండే కొబ్బరి చట్నీ, అదే పల్లీ చట్నీ ఉంటుంది కదా, ఆ పల్లీ చట్నీ, అలాగే బొంబాయి చట్నీ అనమాట, శనగ చట్నీ అంటుంటారు ఇక్కడ. ఆ రెండు రకాల చట్నీలు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. వాటితో పాటు చెప్పాను కదా ఇన్ని రకాల టిఫిన్స్. చాలా చిన్న ప్లేసు. మనకి Amalapuram ఎత్తు రోడ్డుకి వచ్చిన తర్వాత లోపలికి అంటే రోళ్లపాలెం గూడాల వెళ్ళే రోడ్లోంచి లోపలికి రాగానే మూడు డౌన్ల సెంటర్ అంటారు, butchamma agraharam అంట. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు, ఈ హోటల్కి బోర్డు లేదేమో కానీ ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరూ లేరు, అంత బాగా ఫేమస్ ఈ Amalapuram లో ఈ నాగూర్ టిఫిన్ సెంటర్ అనమాట. చాలా ప్రాంతాల్లో సెటిల్ అయిపోయిన వాళ్ళు కూడా, అంటే ఇక్కడ Amalapuram కానీ Amalapuram చుట్టుపక్కల ఈ butchamma agraharam వాళ్ళు కానీ బయటకు వెళ్ళిపోయి ఉద్యోగాల రీత్యా వ్యాపారాల రీత్యా ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయిన వాళ్ళు ఎప్పుడైనా ఊరు వస్తే మాత్రం ఫస్ట్ ఫస్ట్ తెల్లహారంగానే వచ్చే ప్లేస్ ఏదైనా ఉందంటే అది ఇదే అనమాట. ఇక్కడికి ఎందుకు వస్తారంటే ఇదిగో ఇడ్లీ. ఇడ్లీ ఇక్కడ ఎందుకు స్పెషల్ అంటే ఫస్ట్ మనకి కంటికి కనిపించేది మెయిన్ ఏంటంటే సైజు చూడండి. అసలు ఇడ్లీ సైజు, ఇలాంటి ఇడ్లీ ఈ మధ్యకాలంలో ఎక్కడైనా చూసారా? నేనైతే ఎక్కడ చూడలేదు. ఇన్ని షూట్స్ అయితే చేస్తున్నాను కానీ ఇంత పెద్ద సైజు ఇడ్లీ అయితే మాత్రం ఈ మధ్యకాలంలో చూడలేదు. నా చిన్నతనంలో చూశాను, మళ్ళీ ఈరోజు చూస్తున్నాను. ఇంత పెద్ద సైజు ఇడ్లీ అయితే మాత్రం ఎంత పెద్ద హోటల్కి వెళ్ళినా ఎంత చిన్న హోటల్కి వెళ్ళినా సైజు చాలా మినిమంగా ఉంటుంది తప్ప ఈ నాగూర్ ఇడ్లీ టిఫిన్ సెంటర్లో మాత్రం ఇడ్లీ సైజు చాలా చాలా పెద్దగా ఉంది. అందుకు ఫస్ట్ స్పెషాలిటీ. అప్పట్లో ఆ నాంచారమ్మ గారు తయారు చేశారట ఈ ఇడ్లీని, అప్పటి నుంచి అట్లా కంటిన్యూ అవుతుంది. ఇకపోతే నెక్స్ట్ టేస్ట్ అనమాట. చాలా అంటే స్మూత్గా ఉంటుంది ఇడ్లీ, ఎంత ఫ్లఫీగా చూసారా. ఇడ్లీ కట్ చేస్తాను చూడండి, ఎంత స్మూత్ ఉందో అసలు, చాలా చాలా స్మూత్ ఉంది. అంటే ఇంత పెద్ద సైజు ఇడ్లీ ఉన్నా కూడా కట్ అవడంలో ఏమాత్రం ఇబ్బంది లేదనమాట. అంటే సైజు ఎందుకు తగ్గించేశారంటే కొంచెం గట్టిగా ఉంటుందని చెప్పి సైజు తగ్గించేశారు చాలామంది. బట్ సైజు పెద్దగా ఉన్నా కానీ చాలా స్మూత్ అయితే ఉందన్నమాట. సరే ఇడ్లీ టేస్ట్ అయితే చేద్దాం. చాలా సాఫ్ట్గా ఉంది ఇడ్లీ, మంచి లిటిల్ బిట్ స్పైసీ చట్నీ ఉంది, చాలా టేస్ట్ బాగుంది. పల్లీ చట్నీ చాలా బాగుంది, బొంబాయి చట్నీ. అసలు ఇడ్లీ అలా ఎంత స్మూత్ ఉందంటే మొత్తం మెల్ట్ అయిపోతుంది ఆ చట్నీలో ఏం కానీ, అంత బాగుంది. చాలా సాఫ్ట్ అండ్ tasty idli ఈ నాగూర్ టిఫిన్ సెంటర్లో ఇడ్లీ. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే కాస్ట్ వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. ఏ ప్లేట్ టిఫిన్ అయినా సరే ఇరవై రూపాయలు, బట్ పెసరట్టు ఉప్మా అయితే నలభై. మిగతా టిఫిన్స్ అన్నీ కూడా ఏ టిఫిన్ అన్నా అంటే బజ్జీ కానీ ఇడ్లీ కానీ ప్లేటు పూరీ కానీ ఏదైనా కేవలం ఇరవై అంటే ఇరవై రూపాయలు మాత్రమే. చట్నీలు చాలా బాగున్నాయండి. రెగ్యులర్గా అయితే చెప్పాను మూడు రకాలు అల్లం చట్నీ కూడా ఉంటుందట.
అట్లా కరిగిపోతుంది. అట్లా నోట్లో పెట్టి నోట్లో పెట్టుకోగానే చాలా పొడి పొడిలాడుతూ ఇడ్లీ చాలా మంచి టేస్ట్ ఉంది. ఉదయమే ఆరింటి దగ్గర నుంచి ఈ టిఫిన్ సెంటర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండింటి వరకు కూడా ఉంటుందట. ఒక్కొక్కసారి అయితే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటే పదిన్నర పదకొండింటి కల్లా క్లోజ్ అయిపోతుంది కూడా. సో కొంచెం మార్నింగ్ వస్తే బెటరు. ఇక్కడ మంచి టేస్టీ టిఫిన్స్ని అయితే టేస్ట్ చేయొచ్చు. ఇడ్లీ ఎందుకు టేస్ట్ రావడానికి కారణం ఏంటంటే మిగతా టిఫిన్స్ ఏమైనా గ్యాస్ మీద వండుతున్నారేమో కానీ బట్ ఇడ్లీ మాత్రం కట్టెల పొయ్యి మీద వండుతున్నారు. ఓల్డ్ ప్యాటర్న్లో కట్టెల పొయ్యి మీదే ఆ ఇడ్లీ పాత్రలు వేసి, ఆ ఇడ్లీ పాత్రను చూస్తే కూడా మీకు దాని చుట్టూ పట్టిన పొగే తెలిసిపోతుంటుంది, మొత్తం మసిపట్టేసి ఉంటుంది. ఆ ఇడ్లీ పాత్రలో కట్టెల పొయ్యి మీద ఈ ఇడ్లీ అయితే ప్రిపేర్ అవుతుంది అనమాట. ఇడ్లీ పెద్దగా ఉండడం, చాలా సాఫ్ట్గా ఉండడం, టేస్ట్ చాలా చాలా బాగుండడం, రేట్ రీజనబుల్ రేట్ అయ్యి ఉండడం వల్ల ఈ టిఫిన్ సెంటర్కి అయితే మాత్రం చాలామంది ఉదయాన్నే చాలామంది కస్టమర్స్ అయితే ఈ టిఫిన్ సెంటర్కి వస్తారనమాట. ఎంత అలాంటి వాళ్ళైనా సరే ఇక్కడికి వస్తే ఒక అరగంట గంట వెయిట్ చేయాల్సిందేనంటే ఈ టిఫిన్ కోసం. ఓవరాల్గా అయితే మాత్రం ఒక్క ఇడ్లీ తినేపటికి ఫుల్ అయిపోయిందండి. అంత పెద్ద సైజు ఇడ్లీ ఉంది అసలు. రెండో ఇడ్లీ కూడా తినాలంటే కొంచెం ఓపిక ఉండాలన్నమాట. మెల్లిగా ఈ వీడియో ఎండ్ చేసిన తర్వాత ఈ రెండో ఇడ్లీ తిని, బజ్జీ చాలా టెంప్టింగ్గా ఉంది, బజ్జీ తింటాను. పెసరట్టు అయితే మాత్రం మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు లాగిస్తాను పెసరట్టు. కానీ అంటే అన్ని రకాల టిఫిన్స్ చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. ఇడ్లీ అయితే మాత్రం మస్ట్ ట్రై, ఖచ్చితంగా తినాల్సిన టిఫిన్ ఈ నాగూర్ ఇడ్లీలో ఈ ఇడ్లీ. ఇది Amalapuram బుచ్చమ్మ అగ్రహారంలో ఉన్నటువంటి ఒక చిన్న టిఫిన్ సెంటర్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.